పరలోకమున్న నా తండ్రికి వందనాలు. మరి యేసయ్యకి నా వందనాలు, చూసే ప్రతి బిడ్డకి నా వందనాలు. మరి ఎన్నో పాటలు రాయాలని దేవుడి కృపలో ఇంకా పాటలన్నీ వెలుగులోకి రావాలని మరి మీరందరూ నా కొరకు ప్రార్థన చేయండి. మరి దేవుడు ఇంచుమించు 203 పాటలు మరి కృప చూపించాడు. మరి దేవుడికే వందనాలు, దేవుడికే మహిమ కలుగునగాక. ఆమేన్. ఇప్పుడు పాట పాడుకుని దేవుని మహిమపరచుకుందాం. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, అందరిలో గొప్పవాడే. విజయాన్ని జయించి మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. గొప్పవాడే యెహోవా, అందరిలో గొప్పవాడే. ఉన్నవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే. గొప్పవాడే యెహోవా, అందరిలో గొప్పవాడే. అమ్మా, యేసయ్య ఈ లోకంలో అందరికంటే ఉన్నవాడు. అమ్మా, ఈ లోకంలో అందరికంటే గొప్పవాడు. అమ్మా, అలాంటి తండ్రిని మనం ఆరాధించాలి, ఘనపరచాలి, స్తుతించాలి. ఆయన నామంలో మనం అమ్మా ఎంతో మంచిగా నడవాలి. యేసయ్య పిల్లలని ఈ లోకమంతా సాటాలి. అమ్మా, ఉన్నంత కాలము కావాలయ్యా, ప్రేమించే మమతలు మన దేవుడే. ఉన్నంత కాలము కావాలయ్యా, ప్రేమించే మమతలు మన దేవుడే.
తోడుగా నాకు వచ్చిన వాడే, మనతోనే వెలుగై ఉన్నవాడే. నాతోనే నాకు వచ్చిన వాడే, అందరిలో ఎలుగై మహిమ దేవుడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో గొన్నవాడే, గొప్పవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. అమ్మా, ఈ భూమి మీద ఉన్నంతకాలం దేవుడి కృప మనతో కావాలి. అమ్మా, దేవుడి ఎలుగు మనతో ఉండాలి. అమ్మ, యేసయ్య మనతో ఉంటే కష్టాలు, ఇబ్బందులు ఏమీ మనతో రావమ్మా. అమ్మా, ఈ రోజుల్లో దేవుడు రక్షణ తీసుకుంటున్నారంటే దేవుడు తోడు అక్కర్లేదు అంటున్నారమ్మా. అమ్మ, దేవుడు ఉంటే మనలో ఎప్పుడు జీవితాంతకాలం అమ్మ ఏ కష్టము ఏ నష్టము లేకుండా అమ్మ తప్పిస్తాడమ్మా దేవుడు. ఉదయించే కాలము రక్షించయ్యా, కరుణించే హృదయాలు మన దేవుడే. ఉదయించే కాలము రక్షించయ్యా, కరుణించే హృదయాలు మన దేవుడే. నిన్ను నన్ను మోసిన వాడే, యేసయ్య బలము ఇచ్చిన వాడే. నిన్ను నన్ను మోసిన వాడే, యేసయ్య బలము ఇచ్చిన వాడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, అందులోకంలో గొప్పవాడే.
అమ్మ, ఉదయించిన కాలమంతా సాయంత్రం వరకు దేవుడు మనకి ఆయన హృదయాలతో మనల్ని కాపాడుతున్నాడమ్మా. అమ్మ, ఆయన రక్షిస్తున్నాడు అమ్మ. ప్రేమగల తండ్రి యేసయ్య అమ్మ, జీవము గల తండ్రి దేవ అమ్మ, అతలాంటి తండ్రితో మనం అమ్మ నిత్యము సదాకాలం మనకు దేవుడు తోడై ఉండాలి అమ్మ. దేవుడు నిన్ను నన్ను మోసినవాడు యేసయ్య, బలం మనకి ఇచ్చినవాడమ్మ యేసయ్య అమ్మ. అలాంటి తండ్రిని మీరు వదిలి ఎలాగుంటున్నారు అమ్మా? దేవా పరిశుద్ధ తండ్రి, పోషించే కాలము నీవేనయ్యా, స్వస్థపరిచే నామాలు నీవేనయ్యా. పోషించే కాలము నీవేనయ్యా, స్వస్థపరిచే నామాలు మన దేవుడే. పిలుసుకో పిలుసుకో మంచి దేవుడే, వాడుకో వాడుకో మంచి దేవుడే. పిలుసుకో పిలుసుకో మన దేవుడే, వాడుకో వాడుకో మంచి దేవుడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. విజయాన్ని జయించే మన దేవుడే, అద్భుతాలు కురిపించే మన దేవుడే. అమ్మ, పోషించే కాలమంతా అమ్మ దేవుడు మనతోనే ఉంటాడు అమ్మ. మనకి ఏదొచ్చినా స్వస్థపరిచే దేవుడు అమ్మ. అమ్మ, మనం పిలుచుకుని పిలుచుకుని దేవుడిని అమ్మ అడగాలమ్మ. మంచి దేవుడు అమ్మ, మనం వాడుకుంటే ఎంతకైనా మంచి దేవుడు అమ్మ. నిత్యం సదాకాలం మనతోనే ఉండే దేవుడు. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. ఉన్నవాడే యెహోవా, అందరిలో ఉన్నవాడే, గొప్పవాడే యెహోవా, లోకంలో గొప్పవాడే. అమ్మ, అందరిలో ఉన్నవాడు, ఈ లోకంలో గొప్పవాడు యేసయ్య అమ్మ. అలాంటి తండ్రిని మనం ఎడం తట్టును మర్చిపోతున్నాం, కుడి తట్టును మర్చిపోతున్నాం, ఏదన్నా సమస్య వస్తే కుంగిపోతున్నాం అమ్మ. అంత బలమైన తండ్రి యేసయ్య మనతో ఉండగా మనకు భయం ఎందుకు? అరోయిని దావీదు గారు సింహాన్ని చంపేయడమ్మా, యేసయ్య బలమే. ఎలుగుబంటిని చంపేయడమ్మా, యేసయ్య బలమే. గొలియాతుని కూడా చంపేయడమ్మా, అమ్మ, చిన్న బాలుడు గొలియాతుని చంపడానికి వెళ్ళాడంటే ఎవరి బలం వెనకాల? యెహోవా బలం. యెహోవా బలం మించిన బలం లేదమ్మ ఈ లోకంలో. అమ్మ, ప్రతి దానికి మనకు తోడే అండగా నిలబడే దేవుడు. అలాంటి దేవుణ్ణి మర్చిపోవద్దమ్మ ఎవరు. అమ్మ, గొప్ప దేవుడు. అలాంటి తండ్రికి నా వందనాలు. చూసి ప్రతి బిడ్డకి నా వందనాలు. ప్రతి బిడ్డ యేసయ్య నామంలో రక్షింపబడాలి, యేసయ్య నామంలో దీవించబడాలి. ఆమేన్.